ఆగస్టు 15 చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోట మండలం భారత్ థియేటర్ ఓనర్ ఇక్బాల్ సాబ్ అన్న స్వాతంత్ర దినోత్సవంను ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను భారత్ థియేటర్ ప్రాంగణంలో కార్యక్రమం నిర్వహించారు. ఇక్బాల్ మాట్లాడుతూ ఎంతో మంది మన భారతదేశం కోసం పోరాడి సాధిస్తే వచ్చింది ఈ స్వాతంత్రం, స్వాతంత్ర సమరయోధుల పేర్లను స్మరించుకుంటూ వారి గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో భారత్ థియేటర్ కాంప్లెక్స్లో వ్యాపారం చేసుకుంటున్న వారు మరియు ఇక్బాల్ వారి అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అక్కడ వచ్చిన ప్రజలకు అన్నప్రసాదం అందించారు.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
जय महात्मा गांधी के माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के वंदे वंदे वंदे।
భయ్యా ఒకసారి సల్యూట్ కొట్టు భయ్యా.
बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
जय महात्मा गांधी के माता के, जय बोलो भारत माता के, जय बोलो भारत माता के। वंदे वंदे वंदे।
మీకు బాగా తెలుసు, ఈ 78వ భారత స్వాతంత్ర దినోత్సవం సహజంగా ఎక్కడో జిల్లా స్థాయిలోనో మండల స్థాయిలో రాజకీయ నాయకులుగా ఎక్కడెక్కడో చేసుకుంటారు. ఇక్కడ నా అభిప్రాయం, సుమారు 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిరవధికంగా చేస్తున్నాను. అది కేవలం మీ అందరి తోడ్పాటుతో. ఇది వి.కోట గ్రామ పౌరులు చేసుకునే ఒకటువంటి స్వాతంత్ర దినోత్సవం. ఇక్కడ మనం అందరూ సాధారణమైన స్నేహితులు పిలుస్తున్నాను. ఈ గౌరవాన్ని అందుకోవడం, ఈ కండువా వేసుకోవడం కూడా చాలా గర్వకారణం. ఏ పార్టీ అయినా కావచ్చు, భారతదేశంలో 200 పార్టీలు ఉన్నాయి. వాటికి ఉన్న విలువ వేరే, ప్రపంచ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈ కండువాకున్న విలువే వేరే. ఆ విలువని ఈరోజు మీ ముఖాల్లో ఆనందాన్ని చూస్తున్నాను. రాజేంద్ర పుష్పాలు కానీ అరేంజ్మెంట్ కానీ అన్నీ చేసిన మిత్రుడు, ఆయన కండువా లేకుండా కూర్చున్నాడు. పక్కనే నా స్నేహితుడు కుమారుడు ఉన్నాడు, అతను కూడా ఒక కండువా వేయాల. ఈ దేశంలో అన్ని సుఖాలు అనుభవిస్తున్నాము, అన్ని గౌరవాలు తీసుకుంటున్నాము. ఈ మట్టిలో, ఈ నీళ్ళలో, ఈ నీటిలో, ఈ పంచభూతాన్ని మనం ఎప్పుడు అనుభవిస్తున్నామో ఆ దేశానికి ఎప్పుడు మీరు తల వంచి ఎప్పుడు మంచి పౌరులుగా ఉండాలని చెప్తున్నాను. రెండవది, దేశభక్తి అంటే అప్పుడెప్పుడో స్వాతంత్రంలో దాదాబాయి నౌరోజీ, వల్లభాయ్ పటేల్, నెహ్రూ, గాంధీ, డాక్టర్ రాధాకృష్ణన్ ఇలాంటి మహానాయకులు ప్రాణాలు అర్పించి ఎంతోమంది కష్టం, ఎంతోమంది రక్తంతో, ఎంతోమంది చెమటతో సాధించిన ఈ స్వాతంత్ర దినోత్సవం ఇది. ఇది సాధారణంగా మనం దక్కలేదు. దాన్ని కాపాడుకునేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మీరు యోచన చేసి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని పొరుగు దేశాలు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. మిమ్మల్ని కష్టపడి, ఇష్టపడి, మెప్పించి, రప్పించి, ఒప్పించడంలో నా బాధ్యత ఏమంటే, మీరందరూ ఇక్కడ హిందూ, ముస్లింలు అన్ని జాతులు ఒకటిగా కూర్చోవాలని చూడాలని నా ఆశ. అందుకే అందరినీ ఇక్కడ పిలిపిస్తున్నాను నేను. ఏ పండగైనా మీ ఇంట్లో చేసుకుంటారు. ఒక క్రిస్మస్ ఉంది, క్రిస్టియన్ చేసుకుంటారు. ఒక ఉగాది ఉంది, హిందూ చేసుకుంటారు. ఒక రంజాన్, బక్రీద్ ముస్లిం చేసుకుంటారు. కానీ ఈ స్వాతంత్ర దినోత్సవం అనే ఈ పండుగ దేశానికి ఒక పండగ. సర్వజాతులు ఉన్న 140 కోట్ల మందికి ఈరోజు పండగ. ఎందుకో మనం ఇక్కడ నిర్లక్ష్యం చేస్తున్నామేమో. ఆ నిర్లక్ష్యాన్ని మనసులో తీసేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఇంటి బయట వస్తే జాతీయ జెండాతో బయట రావాలనే కాన్సెప్ట్ మీ మనసులో రావాలి. అప్పుడు మీరు నిజమైనటువంటి భారతీయులు. మేము ఉంటాం, కొన్నాళ్ళు ఉంటాం, మేము వెళ్ళిపోతాం. ఈ సాంప్రదాయాన్ని మీరందరూ కాపాడతామంటే అందరూ ఒక్కసారి చెప్పి భారత్ మాతాకి జై అని చెప్పండి. అందరూ కాపాడతారా?
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ సాంప్రదాయాన్ని ప్రతి కుటుంబంలో, దీంట్లో కులము, మతము, జాతి, బీద, బడుగు, బలహీన వర్గాలను లేదు. మీ అందరి హక్కు ఇది. ఇతర దేశాలకు పోతే దీని విలువ మీకు తెలుస్తుంది. మీరు బండి ఫ్లైట్లో దిగినా కూడా మీరు భారతీయులను గుర్తు రావాలంటే ఇది ఒకటే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు సూటు బీటు, మీ ధనము, ఆస్తి ఏది లేదు. ఈ భారతదేశానికి గౌరవం అంటే గొప్ప. ఎందుకంటే 150 కోట్ల జనాభా ఉన్న దేశానికి ఇది ఒక గౌరవమైనటువంటి ఇది ఒక పతాకం. ఇప్పుడు వస్తున్నాను అసలు విషయానికి. నిజం గత చరిత్ర మర్చిపోతారు. నేను కూడా స్వాతంత్రం వచ్చిన 2 సంవత్సరాల తర్వాత పుట్టినవాడే. నాకు 76 సంవత్సరాల వయసు. ఇప్పుడు 78వ సంవత్సరం స్వాతంత్రం అంటే స్వాతంత్రం 2 సంవత్సరాల తర్వాత పుట్టినవాడే. కానీ ఆ స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వాళ్ళు లాఠీ దెబ్బలు తిన్న వాళ్లకు, కుటుంబంలో ఆ పోరాటంలో పోగొట్టుకున్న తల్లి తండ్రికి, ఈ దేశం కోసం ప్రాణాలు వదిలేసినటువంటి ఆ తల్లి తండ్రికి వాళ్ళకే తెలుసు భారతదేశం స్వాతంత్రం ఎట్లా వచ్చింది అని. అందుకే ఇదేదో అన్న పిలిచినాడని చెప్పి కూర్చొని తప్పితే ఆ బాధని స్వీకరించేవాడు, బాధని మనస్ఫూర్తిగా దాన్ని మనసులో పెట్టుకొని ఇంత కష్టపడి వచ్చింది ఇది. ఈరోజు ఈ సినిమా థియేటర్ నడుస్తుంది, కార్ చేసుకున్నాను, రోడ్లో పోతున్నాను, అన్నీ మా పిల్లలు కాలేజీ చదువుతున్నారు, ఇవన్నీ ఎట్లా లభించింది మనకని మనకు తెలియదు. ఇదేదో వచ్చింది మనకు అని చెప్పి ఫ్రీగా వచ్చింది అనుకుంటాం. చాలా కష్టపడి వచ్చింది. దాన్ని మీరు కాపాడుకోవాలంటే ప్రతి 15 ఆగస్టు నాడు మనసులో ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక పెట్టుకోవాలి. మీరు రోడ్డు నడుచుకుంటూ పోతూ ఉంటారు, చిన్న చెత్త కనబడుతుంది, దాన్ని ఎత్తి డబ్బాలో వేయడం కూడా దేశభక్తి.
కొన్ని వీధుల్లో మహాత్మా గాంధీ ఇల్లు తిరిగినాడు. మీ దేశాన్ని మీరు కాపాడుకోండి, మీ ఊరు మీరు శుభ్రంగా ఉంచుకోండి, మీ వీధిని శుభ్రంగా ఉంచుకోండి అని చెప్తే చాలా మందికి అర్థం కాలేదు. అప్పుడు ఆ మహాత్మా గాంధీ ఆ వయసులో ధోతి కట్టుకుని ఆయనకి ఏ సౌకర్యాలు లేనప్పుడు పరక చేతులు పెట్టుకుని వీధులు ఊడిస్తే అప్పుడు చూసిన ఊరు వాళ్ళు. అది మహాత్మా గాంధీ అంటే. చెప్పడం కాదు, చెప్పి చూపించాడు ఆయన. కాబట్టి మీరు కూడా మన ఇంట్లో కూడా అంతే, శుభ్రత ఉంటే ఆ చెత్తను చేసుకొని పోయి వేరే వాడి ఇంటి మీద గ్రామ ద్రోహము, ఆ చెత్తను చేసుకొని పోయి ఒక డబ్బాలో వేయడం దేశభక్తి. ఇద్దరు కొట్లాడుకుంటే వద్దు, కొట్లాడుకుంటుంది, ప్రశాంతంగా శాంతిగా ఉండండి, మీరు అన్నదమ్ములు అని చెప్పడం అది కూడా దేశభక్తే. విరోధాలు పెరిగిపోతున్నాయి, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. తమ్ముడు దౌర్జన్యం చేయొద్దు, ప్రశాంతంగా ఈ భారతదేశానికి కొన్నాళ్ళు ఉండబాటు చేయి, విరోధాలు వద్దు అని చెప్పడం కూడా దేశభక్తే. బిడ్డల్ని ఊరికే రౌడీలుగా తయారు చేయడము, గూండాలుగా తయారు చేయడము, ఊరి మీద వదలడము, నా కొడుకు ఇంతటి వాడికి చెప్పడము అనడము దేశ ద్రోహము. వాడిని పనికి వచ్చే మాదిరిగా, దేశానికి పనికొచ్చే ఒక నాయకుడుగా, ఇంటికి పనికొచ్చేవాడు గ్రామానికి పనికొస్తాడు, గ్రామానికి పనికొచ్చేవాడు దేశానికి పనికొస్తాడు. ఆ కాన్సెప్ట్తో మీ బిడ్డలను పెంచండి. డబ్బుతో కాదు ముఖ్యము. నేను ఇంత ఆస్తి పెట్టినాను, నా బిడ్డలు గొప్పవాడు కాదని, అది చాలా తప్పు. నా కొడుకు నేను ఇలాగా తయారు చేశాను, నేను వాడి దేశానికి ఏం పెద్ద పనికొస్తాడు అనే ఆలోచనలో మీరందరూ మీ బిడ్డల్ని పెంచుతారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. బహుశా మీ ముఖాలు చూస్తున్నాను, ఇప్పుడే మీ ముఖాల ఆనందం కూడా ఉంది. దేశభక్తి అంటే కేవలం స్వాతంత్రం వచ్చినప్పుడు పోరాడిందే కాదు, చనిపోయే వరకు భారతదేశం జెండా నింగిలో ఎగిసి పడుతున్నంత వరకు, ఎగురుతున్నంత వరకు ప్రతిరోజు ప్రతి క్షణం నేను భారతీయుడిని, నేను భారతీయుడిగా పుట్టినందుకు గర్విస్తున్నాను, భారతీయుడిగా జీవించినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను అని ఆనందంతో బతకండి. ఒకరికి ఎవరికి బానిసగా బతకాల్సిన అవసరం లేదు. సర్వ స్వతంత్రంగా ఈ భారతదేశానికి రెండు చేతుల్లో పెట్టి మీకు అప్పగించింది మీ ఇష్టానుసారం మీ రాజ్యాన్ని ఏలడానికి కాదు. చాలామంది రాజకీయ నాయకులు చూశాను, స్వార్థంతో ఊగిపోతున్నారు. నా పెద్ద కారు, నేను ఒక నాయకుడు అయిన తర్వాత పెద్ద బంగ్లా కట్టాను, పెద్ద ఇంత ఆస్తులు సంపాదించాను. నా దృష్టిలో వాళ్ళు ఏమైనా అనుకోనండి, అలా విద్రోహంగా అందరినీ అందరి ద్రోహాన్ని చేసి సంపాదించడం కూడా దేశ ద్రోహమని నేను విశ్వసించే దాంట్లో చిన్నప్పటి నుంచి నా స్కూల్ లైఫ్ నుంచి నేను అదే విశ్వసిస్తున్నాను. అది ధర్మం కాదు. 10 మందితో చేసి ఈరోజు పిలిచిన మీ వెనక కూర్చున్నారు షికారి వాళ్ళు, వాళ్ళంటే నాకు చాలా ప్రేమ. ఎందుకంటే ఈ థియేటర్ కట్టిన వాళ్ళకి చాలా సహాయం చేశారు వాళ్ళు. వాళ్ళు కూడా భారతదేశ పౌరులే. ఈ ఊర్లో ఉండే కోటీశ్వరులతో సమానం వాళ్ళు కూడా భారతదేశంలో పుట్టిన వాళ్ళే. వాళ్ళని కూడా ఈరోజు సమానంగా పిలిచినాను నేను. ఎందుకంటే నాకు అది తృప్తి చిన్నప్పటి నుంచి.
నాకు ఉంది అని గర్వించడం కాదు, వాళ్ళతో కూర్చొని కింద కూర్చొని వాళ్ళతో ఆకులు తినడం కూడా నాకు అలవాటే. అది దేశభక్తి అంటే. నేను దేశభక్తులు కాదు, మీరు అది అలవర్చుకోండి. మొన్న కూడా మా సోదరుడు, ఆయన స్నేహితుడు కుమారుడు కూర్చున్నాడు ఆచార్య, ఆయన ఒక నిరుపేదని ఒక పిచ్చివాడిని తీసుకొని వచ్చి నా కళ్ళెదురుగా కటింగ్ చేసి స్నానం చేయించి, చాలా దుర్భరంగా ఉన్నాడు ఆ మనిషి, కొత్త గుడ్డలేసి అతన్ని నిలబెడితే అది దేశభక్తి అంటాను నేను. ఈ దేశంలో పుట్టిన ఒక నిరుపేద పిచ్చివాడు, తిండి లేదు, బట్ట లేదు, స్నానం లేదు, అటువంటి వాడిని నా కాంపౌండ్లో కూర్చోబెట్టి నేను ఆశ్చర్యపోయినాను. ఆయన చూసి నేను ఎంత సంతోషమైంది నా మనసు ఆ రోజు. ఇంటికొకడు, వీధికొకడు, ఊరికొకడు మీరు కంకణం కట్టుకోండి. ఈ నిరుపేదరికాన్ని కష్టాన్ని కూడా తొలగించవచ్చని మీరందరూ మనసులో విశ్వసిస్తే అది నిజమైన స్వాతంత్రము. కాబట్టి నేను ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒక నిరుపేదను తెచ్చి కూర్చోబెట్టి భోజనం పెట్టి ఆ రోజు అతన్ని ఎంత ఆయన అధ్వానంగా ఉన్నాడో గంటలో మార్చేశాడు ఈ మనిషిని. ఇటువంటి వాడిని సన్మానిస్తే, ఇటువంటి గౌరవిస్తే మీలో కూడా అది పుడుతుంది. భయ్యా కారులో పోతున్నారు మీరు, ఒక ముసలాయన కుంటుకొని పోతున్నాడు, కట్టేసుకున్నాడు ఆయన, కారు నిలిపేశాడు ఆయన. నేను కోలార్ దాటిన తర్వాత చూసింది, కారు నిలిపి ఆ ముసలాయన్ని దిగి కారు ఆయన పక్కన కూర్చోబెట్టి కారులో ఉండే వాటర్ బాటిల్ ఇచ్చినాడు ఆయన. ఆయన ఎవరో నాకు తెలియదు, ఎవరో టీఎన్ఆర్ నుంచి తమిళనాడు కావచ్చు, మద్రాసు కావచ్చు. ఆ ముసలాయనకి కట్టి పెట్టుకుని 80-90 ఏళ్ళు ఉంటుంది, ఎండ, కూర్చోబెట్టి ఆ వాటర్ బాటిల్ ఇచ్చినాడు పెద్ద ఆయన. చలించిపోయినాను నేను. అవసరమా? ఏసీ కారులో ఉన్నతను ఆ ఎండలో దిగి ఆ ముసలి వాడికి ఇచ్చాడు. అది దేశభక్తి అంటే. నా తోటి మనిషి, నా తోటి మనిషి ఇవ్వండి. మొన్న ఒక రోజు నేను సీనప్ప చూశాను, అన్నీ నా ఆలోచనలు వస్తున్నాయి. సీనప్ప ఇక్కడే కూర్చున్న వారం అయింది, కోతులు పోతున్నాయి, తినే తిండి లేదు, అది జంతువులే మనతో కూడా పుట్టేసిన భారతదేశంలో పాపం అవి కూడా వీళ్ళు ఏదో మనం తిండి పెడతారని కొట్టి మనం కొట్టి తరిమేస్తాం. ఆ షాపులో అతను లేనప్పుడు ఎవరో షాపులో కూర్చొని 20 కోతులు బన్ను బ్రెడ్ ఇస్తూ ఉన్నాడు. ఆశ్చర్యపోయిన సంతోషమైనారు. ఓ భారతదేశంలో ఇంకా ఇంట్లో ఇంకా కొంతమంది మనసులో ఇంకా మనసు ఆ అభిమానము, నా తోటి వాళ్ళు కానీ జంతువులు కానీ ఆ ప్రేమ అనేది ఉంది అని నేను చాలా సంతోషపడినాను. ఇటువంటి సంఘటనలే భారతదేశానికి చాలా అవసరము. ఒక్కొక్కరు ఒక్కొక్క నిరుపేదను ఆదుకోండి, ఒక్క పూట ఒక నిరుపేద భోజనం పెట్టండి. అది నిజమైన భారతీయులు ఉండే భారతదేశము, అది నిజమైన దేశభక్తిని విశ్వసిస్తున్నాను. ఎక్కువగా చెప్తే మీకు బోర్ అనిపిస్తుందేమో, ఎందుకంటే చెప్తూ ఉంటే అయితే మీరు మార్పు వచ్చేదని ఎవరిని కనీసం ఇంతమందిలో ఇద్దరు మార్పులు వస్తే నా కష్టానికి నా చెమటకు నాకు కూలి దొరికింది అని ఆనందిస్తాను నేను. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతాకి జై.
ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి, ఇక్కడ చేరిన ప్రజలకి, ముఖ్యంగా మన ఇక్బాల్ అన్న గారికి, చిత్తూరు స్నేహితులకి, మన అస్వద్ గారికి నా యొక్క వందనములు. ముఖ్యంగా ఈరోజు స్వాతంత్రం వచ్చిన దినం అనగా చాలా పండుగ దినము. మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళు మొదటి వ్యక్తి మన మహాత్మా గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు తన మన్యం ప్రజలకి నుండి తన ప్రాణాలు ఒడ్డి స్వాతంత్రం పోరాడిన వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి అల్లూరి సీతారామరాజుకి జై, వల్లభాయ్ పటేల్ గారికి జై, మహాత్మా గాంధీ గారికి జై, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి జై, భగత్ సింగ్ గారికి జై. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ఒక ధన్యవాదాలు. ఇంతటి సందేశం.
నానని నానా నానని నానా నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతా అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరు. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుత అంతా ఈ వేళ.
వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా, భరతమాత సుతులే లేరా. ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా, దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈవేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.